రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు నిర్వహిస్తున్న బస్సు యాత్రలో వేలాదిగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని palnadu జిల్లా ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి ఎం నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో బస్సు యాత్రకు సంబంధించిన గోడ ప్రతులను ఏఐఎస్ఎఫ్ నాయకులు బుధవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు మధు, హర్ష, శ్రీనివాసరావు, హేమంత్ కుమార్, సమీర్ బాషా, జాన్పాల్, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, జిందాబాద్ ఏఐఎస్ఎఫ్, జిందాబాద్ ఏఐఎస్ఎఫ్. ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నా పేరు మేకపోతు నాగేశ్వరరావు. నేను palnadu జిల్లా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షుడిగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు నుంచి జరగబోయే ఇరవై రెండు నుంచి జరగబోయే ఏఐఎస్ఎఫ్ స్టేట్ వైడ్గా బస్సు యాత్రని ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ చదువుతున్న, బీటెక్ చదువుతున్న, డిగ్రీ చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ రేపు మన palnadu జిల్లాలోకి రేపు ఒకటో తారీఖున మన palnadu జిల్లాలోకి ఎంటర్ అయ్యే రోజున మనం అందరం కూడా ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్రని కూడా అందరం కూడా జయప్రదం చేయాలని చెప్పి మా palnadu జిల్లా ఏఐఎస్ఎఫ్ టీం మొత్తం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు అనగా అంటే ఈ బస్సు యాత్రను ఎందుకు కండక్ట్ చేశారంటే, ఏదైతే విద్యార్థులకి స్కాలర్స్ కానీ వసతి దీవెన, విద్యా దీవెన ఇంకా పెండింగ్లో చాలామంది విద్యార్థులు డిగ్రీ అయిపోయి బీటెక్ అయిపోయి వసతి వసతి దీవెన, విద్యా దీవెన పడకుండా ఎంతోమంది డిగ్రీ చదివి రోడ్డు మీద స్విగ్గీల్లో, జొమాటోల్లో, ఇంకా ఎక్కడెక్కడో టిఫిన్ హోటల్ దగ్గర పనిచేయడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చంగానే వెంటనే ఏ అయితే పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ని రిలీజ్ చేస్తామని చెప్పి ఆ రోజున ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆ రోజున ప్రతిపక్షంలో తెలియజేయడం జరిగింది. కానీ ఏదైతే సంవత్సరం ఐదు నెలలు పూర్తయినా కూడా ఇప్పటికి కూడా ఇంతవరకు విద్యార్థులకి ఏ అయితే ఫీజు రీయింబర్స్మెంట్లు ఉన్నాయో ఇంతవరకు ఏవి కూడా రిలీజ్ చేయకుండా మొండిగా వివరిస్తున్నారు. మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఏఐఎస్ఎఫ్గా.
జిందాబాద్ ఏఐఎస్ఎఫ్, జిందాబాద్ ఏఐఎస్ఎఫ్.
జిందాబాద్, జిందాబాద్.